రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గ ఓట్లు కాంగ్రెస్కు పడేలా చూడాలని శంషాబాద్లో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి కమిటీలో కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి మాట్లాడారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో ప్రతి బూత్ కోఆర్డినేటర్ ఈ విషయాన్ని ఛాలెంజ్గా తీసుకోవాలని ఆయన చెప్పారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఇప్పటికే 4 గ్యారెంటీలను అమలు చేశామని, ఎన్నికల కోడ్తో మిగతా 2 గ్యారెంటీలు త్వరలో అమలు చేస్తామని రంజిత్ రెడ్డి అన్నారు. ఆగస్టు 15 రైతులకు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి దేవుని సాక్షిగా చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తామని, వీటిని అన్నింటినీ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లి చేవెళ్ల పార్లమెంట్ అభివృద్ధి కోసం హస్తం గుర్తుకు ఓటు వేయాలని గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించేలా ఈ బూత్ స్థాయి సమావేశంలో చర్చించుకున్నామన్నారు.
బూత్ ఇన్ఛార్జ్ నుండి బూత్ కమిటీ 10-10 మెంబర్లను అందరినీ ఈరోజు మీటింగ్ పిలవడం జరిగింది. మా స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న నరేందర్ గారు, మా డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ అన్న జ్ఞానేశ్వర్ గారు, మా టిమ్రిస్ చైర్మన్ సోదరుడు అత్యంత సన్నిహితుడు నాకు ఫహీం భాయ్ గారు, నరేందర్ గారు, వేదిక ఇక్కడ అందరు నాయకుల సమక్షంలో ఇవాళ మా ఓవరాల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి గారు కూడా రాబోతున్నారు. తర్వాత ఇప్పుడే కేరళ నుండి కొత్తగా అపాయింట్ చేసిన Chevella parliament constituency incharge sitting MP Eden కూడా రాబోతున్నాడు. వీళ్ళందరి సమక్షంలో రాబోయే 10 రోజులు మా కార్యాచరణ గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రతి గడపకి వెళ్ళాలి, ప్రతి ఇంటికి వెళ్ళాలి, అమలు చేయబోయే 6 గ్యారెంటీల గురించి మాట్లాడాలి. 4 గ్యారెంటీలు ఆల్రెడీ అమలు అయిపోయినాయి, ఇంకా 2 గ్యారెంటీలు అమలు చేస్తాం. ఎక్కడైతే రైతులు ఉంటారో ఆ రైతులకు బలంగా చెప్పాల్సింది ఏంటంటే ఆగస్ట్ 15 డెడ్ లైన్. ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెప్పగలిగే అంత గట్టిగా నమ్మకంతో ధైర్యంతో చెప్పే ముఖ్యమంత్రి మాట నమ్మాలని చెప్పి ఆగస్ట్ 15 అంటే ఆగస్ట్ 16 కూడా కాదు, ఆగస్ట్ 15 కల్లా ప్రతి ఒక్కరికి.